Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల ఎంత హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంత హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఇందాక నుంచి ఫ్రెండ్స్ మా ఇంట్లో హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి ఒకటే డిస్కషన్గా ఉంది. ఇద్దరు ఒకరి మీద ఒకరు అరుచుకుంటా ఉన్నారు. అసలు దేనికి అరుచుకుంటున్నారు ఏంటనేది చూసేద్దాం పదండి.
నాకు రెండు పేజీలు వచ్చినాయి.
ఏం కాదులే నాకు. ఎందుకు ఇద్దరు అరుచుకుంటా ఉన్నారు?
ఏంది?
వాళ్ళిద్దరు చూడు, ఆమెకంటే రెండు వచ్చినాయి అంట ప్రైజులు, ఇంకొకటి వచ్చిందంటే ఆమె ఎక్కిరిస్తా తిడతా ఉంది. దాని నుంచి గొడవ వేసుకుంటున్నారు అక్కడ.
ఏం లేదు ఫ్రెండ్స్, మొన్న ఆగస్టు పదిహేనుకి ఆటల పోటీలు పెట్టారు కదా, అందులో సింగింగ్లో తనుజాకి ప్రైజ్ వచ్చింది. చైతన్యకి వచ్చేసి నీకు దేంట్లో అమ్మా రన్నింగ్లో
రీడింగ్, రన్నింగ్.
రీడింగ్లో రన్నింగ్లో చైతన్యకి వచ్చింది అనమాట. చైతన్యకి రెండు పెన్లు ఇచ్చారు చూడండి. తనుజకి తనుజ నీకు ఏం ఇచ్చారమ్మా?
చెప్పను, చూపు.
చూపిస్తా.
దానికాడ యుద్ధం జరుగుతుంది.
కళ్ళు మూసుకొని ఫ్రెండ్స్ అందరూ.
ఆ పాట నువ్వు బాగా పాడావని మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది మెచ్చుకున్నారు తనుజ.
Thank you friends.
Chaitanya నువ్వు రెండిట్లా గెలిచావని చెప్పి పక్కన నడిపిస్తే అట్లా. రన్నింగ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా? రీడింగ్లో
రీడింగ్లో సెకండ్.
ఎందుకని సెకండ్? నీకంటే ఫస్ట్ వచ్చింది ఎవరు మీ క్లాస్లో రీడింగ్లో?
ఫస్ట్ ఫస్ట్ పావని, నేను సెకండ్.
ఓ ఫస్ట్ పావని, సెకండ్ నువ్వు. నువ్వు ఈసారి ఫస్ట్ వచ్చేదాన్ని ట్రై చేయాలా. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకి రెండు ఆటల్లో ప్రైజ్లు వచ్చాయని చెప్పేసి ఈ ఆనందం. అంటే ఎగతాళి చేస్తున్నావు అక్కనే.
నీకు ఒకటే వచ్చింది,
ఎందుకంటే రెడీ ఒకటే, ఆమె రెండు దాంట్లో ఛాలెంజ్ చేసింది, నేను ఒక్క దాంట్లో ఛాలెంజ్ చేసి అది తేడా.
మీకే ఆటలు పోటీలు పెట్టారు?
నాకు కబడ్డీ పెట్టారు, సింగింగ్ పెట్టారు, ఖోఖో పెట్టారు.
ఖోఖో నువ్వు ఆడొచ్చు కదరా.
ఇంట్రెస్ట్ లేదు.
ఇంకా
నాకుంది నిప్పులు పరిగెత్తా.
వాలీబాల్ పెట్టారు, అంతే.
మీకురా తన చైతన్య?
నాకు రీడింగ్, రన్నింగ్, డ్రాయింగ్, తర్వాత ఏంటిది
మర్చిపోయాను.
చైర్స్ ఆట అంటే
కుర్చీలాటను, డ్రాయింగ్, రీడింగ్, రన్నింగ్. నాలుగు నాలుగు ఏంటిది
అంతేనా? ఆ రోజు స్కూల్ దగ్గరికి వెళ్ళి నేను వీడియో తీద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. తనుజ వాళ్ళ స్కూల్ అయితే మళ్ళీ చాలా గ్రాండ్గా చేశారంట. చైతన్య వాళ్ళ స్కూల్లో కూడా గ్రాండ్గా చేశారు, బాగానే చేశారు. కానీ మాకు ఈ మధ్య ఎందుకో ఇంట్లో ఒకరికి మార్చితే ఒకరికి బాగాలేకుండా వస్తూ ఉంది. అట్లా నిహారికకి మొన్న అయితే అసలు మామూలుగా ఇబ్బంది పడలేదు తను. ఇప్పుడు కూడా లైట్గా దగ్గుతూ ఉంది. నా కాంచి మొదలుపెట్టి నిహారిక కాడికి ఎండింగ్ అయింది. పిల్లలకైతే ఎక్కువ రోజులు కాయలేదు, ఒక రోజు రెండు రోజులు అయిపోయింది.
డాడీ? మూవీ
డాడీ చూడు, అమ్మ మా ఇద్దరిని ఎక్కించుకొని ఉంది. నేనేమంటే సెకండ్ గిఫ్ట్ పొందాను కదా, ఇక్కడేమంటే మా ఇద్దరు కూతుర్లు గిఫ్ట్లు పొందారని చెప్పి నువ్వు పటాల్సి వేలాడుతున్నా.
ఎత్తండ్ర కటౌట్లు, పేల్చండ్ర టపాసులు.
ఆడట్టుందా?
అట్లే ఉంది చూడు,
ఎందుకురా నీకు సెకండ్ వచ్చింది తనుజ? ఎందువల్ల కారణం?
నేను వాయిస్ పెద్దగా వల్ల.
సార్ వాళ్ళు ఆల్రెడీ చెప్పారంటగా నీకు.
సార్ సార్ అలా సిక్స్త్ క్లాస్లో చదివించారు తెలుగు సారు, బాగా చెప్తారు సార్. సార్ కూడా పక్క నుండి తనూజ నీకు ఫస్ట్ ప్రైజ్ కానీ పాడు, పెద్దగా పాడు అని అంటున్నారు. వాయిస్ బాగుంది పెద్దగా పాడు అంటున్నా. నాకేమిటి ఫస్ట్ టైం కదా భయం వేసేసింది.
మేము ఇంట్లో చూస్తుంటాం కదా ఫ్రెండ్స్, మంత్రం చదువుతుంటుంది దేవుడి కాడ. చదివేటప్పుడు అసలు వాయిస్ చాలా చాలా బాగుంటుంది.
అంటే వీళ్ళ సొంపుగా అంటే చైతన్య కూడా పాడిద్ది, స్లోగా పాడిద్ది. ఆ ఆ సుప్రభాతానికి తగ్గట్టు వినాయక తాద్ది
శ్లోకం శ్లోకం
తగ్గట్టు అసలు చిన్నంగా నిదానంగా ఇంటుంటే వినాలనిపిస్తుంటది. చైతన్య అట్టు కాదు, గబగబు భరించేసిద్ది పాట, పాడిద్ది మొత్తం బాగానే పాడిద్ది, అది స్పీడ్ వెళ్ళిపోద్ది అంతే తేడా.
ఎక్స్ప్రెస్ స్పీడు, ఏమి ప్యాసింజరు
ఆ పాటకు తగ్గట్టు పాడిద్ది.
అంటది. ఏమైందంటే ఎక్స్ప్రెస్ అనమాట. తొందరగా తొందరగా ముందు దేవుడు పెట్టేసేయాలి, వచ్చి కూర్చొని నాకంటే ముందు ఆడుకుంటుంది తనుజక్క అని చెప్పేసి తొందరపాటు ఎక్కువ.
డాడీ రామంట్లా ఉడతను పట్టుకుపోతున్నాడు. సరే తొండ నాదిగో తండ అదిగో తండ ఆడంది.
పడుతున్నా. రే ఏందాడు చూస్తున్నావు? ఏముందట?
తండ తండ ఇక్కడికొచ్చింది.
దొంగ దొంగ
డ్రూ అని నెట్టింది, దాన్ని దాన్ని నెట్టింది.
చూడు ఎట్లా చూస్తున్నాడు పోలీస్.
అదే డాడీ రాము చూడు,
తొందర అడుగు పోయి చూడు ఎక్కిరిస్తుంది రాము గారిని ఎక్కిరిస్తుంది అది. నన్నేం చేయలేవు నన్నేం చేయలేవు అని.
ఎడు రాము చూడు,
ఎవర్రా రాము? పట్టుకుంటావా పట్టుకుంటావా?
కోపం వస్తుంది రాము.
ఉండవయ్యా
బో నాలుగు చూడు అటు తిప్పుతున్నాడు,
ఉండవయ్యా ఉండవయ్యా, పట్టుకుంటావంటరా?
ముక్కు చూడు అటు తిప్పుతున్నాడు.
రే ఎక్కడికే చైతు? ఎండమ్మా, ఎండ ఎండ వాళ్ళు వస్తుంటే చూసుకొని దొక్కు.
ఇంతకు ముందే తొక్కారు.
తొక్కలేదు రాడే.
పొలాలు పెట్టుకోపోతుంది.
చూడైనా
ఏంది లేని అమాయకుడు. ఈ నోటితో గొలుసు ఇప్పేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇంత బాగా మనం కట్టినా కూడా గొలుసు ఆ లింకు ఎలా తీసేసుకుంటున్నాడో తీసేసుకుంటున్నాడు. పరిగిస్తూ ఉంటాడు బయటికి లింక్ తీసేసుకొని. మామూలుడు కాదు వీడు.
రాము రాము బాయ్
సరే సరే సరే, కదిలీయకూడదు, కదిలిస్తే తప్పిండి.
ఇది తల్లి
డ్రిప్ తీసుకున్నాను మళ్ళీ. నీ సైజ్ అడగానే మళ్ళీ తీసి.
దొంగ ఎదవా, తల దించేసిన మళ్ళీ.
అరే అదిగో
నొప్పులు వచ్చేస్తాయి, మనం పిలిచామనుకోండి నొప్పులు వచ్చేస్తాయి అంతే.
రాము తల్లి దా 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 దా.
ఇటు
ఏం చేస్తున్నావు నువ్వు? గొలుసుపుతున్నావురా? ఏ ఇడియట్, వీళ్ళు పెద్ద మొహమాట పెట్టేస్తున్నారా అనుకుంటున్నాడు. ఈవినింగ్ అయితే మా ఇంట్లో వంట ఏం చేస్తుంది నిహారిక?
చపాతీ చేస్తాను ఏమో అలా అడుగుతాను. ఫ్రెండ్స్ మిమ్మల్ని ఒకటి అడుగుతాను. జ్వరం అయితే తగ్గిపోయింది దేవుడి దయ వల్ల, కాకపోతే దగ్గు మటుకి నా గొంతు నాకు రావట్లా.
లేదు లేదు, మనకి
దగ్గినప్పుడల్లా గల్లా వస్తానే ఉంది. అంటే గుండె జలుబు చేసింది.
చిరునాలుక ఏంటని చెప్పేసి మా సబ్ వ్యూవర్స్ ఒకరు కామెంట్ పెట్టారు. దానికి వేడి నీళ్ళు గొంతులో పోసుకొని పుక్కిలిచి పోయాక మా మళ్ళీ నాలుక పైకి వెళ్ళిపోద్ది. ఆ నాలుక కింద తగులుతా ఉన్నా కూడా చిన్న చిరునాలుక ఆ పొడి దగ్గర అనేది వస్తూ ఉంటుందంట.
పొడి దగ్గే
అది నువ్వు మొన్నటానికి పుక్కిలిస్తున్నావుగా,
గొడవ అంటారు.
అలా పోస్తే అది దగ్గంతగా రాదు.
కొద్దిగా తగ్గింది తగ్గింది కొద్దిగా.
అయితే నైట్ నిద్రపోతున్నా, ఆ దగ్గు వల్ల అంతకుముందు అసలు నిద్ర ఉండేది కాదు. నైట్ మటుకు నిద్రపోతున్నాను కాదు, ఊపులు ఊపులుగా వస్తుంది. ఉండింది.
ఒకసారిగా తగ్గదు అది, మామూలుగా ఎఫెక్ట్ మామూలుగా కొట్టలేదుగా. అయితే నైట్కి టిఫిన్ ఏర్పాటు చేస్తున్నారా?
చపాతీ అనుకుంటున్నాను, నువ్వే చెప్పాలి.
చపాతీయా?
చాలా రోజులు అయింది కదా చపాతీని. కుర్మా చేసి ఉల్లగడ్డ కుర్మా మామూలుగా.
లేట్ అయిద్ది డాడీ, లేట్ అయిద్ది.
ఒకవేళ అన్నం వండుకుంటే కూర ఏం చేస్తారైతే?
పచ్చడి ఉంది,
ఏ పచ్చడి
మినప పచ్చడి.
ఆ మినపప్పు పచ్చడి కొద్దిగా ఉంది,
చూపి.
రాత్రి చేసింది చూడు అది.
రాత్రి చేసింది ఫ్రెండ్స్ మినపప్పు పచ్చడి. ఒక పట్టు పట్టాము. చైతన్య అయితే అసలు దించినంతలా ఎత్తలేదు, ఇంకొంచెం ఉంది. అది ఈరోజు కానీ చేస్తారు నాకు తెలిసి. టిఫిన్ ఏదో ఒకటి చేస్తారు వీళ్ళు, చూద్దాం.
ఇడ్లీ తెచ్చుకున్నా.
చాలామందికి బాగాలేకుండా వస్తుంది ఫ్రెండ్స్, మీరు జాగ్రత్తగా ఉండండి. పిల్లల విషయంలో కానీ పెద్దల విషయంలో కానీ అంతటా అట్లాగే ఉంది వాతావరణం.
ఇప్పుడు జ్వరాలు వస్తే తొందరగా తగ్గట్లేదంట. బీచింగ్ గీచింగ్ మొత్తం
ఇక్కడ కూడా మా ఊర్లో పెద్దపాలెం అని ఉంటే అక్కడంతా చల్లుతూ ఉన్నారు, జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి అక్కడ. మా ఇంటి ముందర కూడా మొన్న కూడా చల్లుతున్నారు.
రెండు దిక్కల్లా జ్వరం వచ్చిందంట. బీచింగ్ బీచింగ్ బాగా ఫుల్గా వేస్తున్నారు అసలు.
జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్ మీరు, ఎందుకంటే మనకంటే ఎక్కువ ఏం కాదు ఏదైనా సరే. మనం మనం అనేది బాగుంటేనే ఏదైనా చేయగలం, ఏదైనా మనం ముందుకు వెళ్ళగలం. లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతాం ఫ్రెండ్స్. పిల్లల విషయంలో కానీ పెద్దల విషయంలో కానీ మీ విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమ్మా మీ గొడవ సర్దుమనిపోయిందే?
అయిపోయింది.
చైతమ్మ బొట్టు పెట్టుకోపు, బొట్టు లేకుండా ఉండకూడదురా.
బొట్టేది మొక్కన ఇంకేడా సైకిల్ మళ్ళీ ఇచ్చావు పిల్లకి.
చైతన్య దొక్కుతా ఉందా?
ఇప్పుడు నేను తక్కపోతే కాదు,
నువ్వు ఆల్రెడీ నువ్వే వేసుకెళ్తున్నావు స్కూల్కి. ఉదయం నుంచి సాయంత్రం నాలుగున్నర దాకా సైకిల్ నీ కాడే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత కూడా షాప్కి వెళ్ళాలన్నా,
ఉండిద్ది, నేను తొక్కుతానా చెప్పు? నేను తొక్కుతానా?
ఇక్కడ షాప్కి వెళ్ళాలన్నా కూడా సైకిల్ వేసుకోపోతున్నావు నువ్వు. బైక్ మాదిరిగా స్టాండ్ తీస్తుంది,
వాడు చింటూ ఏడుస్తా అన్నాడు.
ఊరికి హార్న్ కొడుతుంటుంది, బిల్లు మళ్ళీ టక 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 అని స్కూటీలాగా తీస్తుంటుంది.
నా బైక్ షికారు వెళ్ళాలిగా, నా బైక్ కూడా.
ఏడుస్తుంటుంది అది, నన్ను వదిలేసి అమ్మో తనుజా అని. ఆ స్టాండ్ తీయటం కూడా బైక్ తీసినట్టు తీస్తుంటుంది ఫ్రెండ్స్, స్కూటీ అని.
అవును, మన కాడ ఏదుంటే అదే కదా, మన స్కూటీ అయినా బండి అయినా.
ప్రస్తుతానికి మన రథసారథి ఆయనే చింటూ. నా బైక్ పేరు ఫ్రెండ్స్ అది రెండు వేల పదకొండులో ఉన్నింది నా చేతిలో స్పెండర్ బండి, చింటూ అని పెట్టుకున్నాను.
చింటూ.
అదే పేరు మళ్ళీ ఈరోజు మన సైకిల్కి పెట్టుకున్నాము. చింటూ అనగానే హ్యాండిల్ తిప్పుతాడు అనమాట, క్లచక్ అని.
చైతన్య ఏమైంది? ఏమైంది? తొక్కడం అదిగో చెప్పానా, అంత స్పీడ్ దొక్కితే.
పర్లేదు పర్లేదు నాన్న,
నిజం చెప్పు, పాడడం కాదు, చైన్ పడిందా లేదా?
చైన్ పడింది పర్లా.
నిన్నెవరు అంత స్పీడ్గా తొక్కమన్నారు?
నేను స్పీడ్ తక్కలా.
నిన్నెవరు తొక్కమన్నారు అంత స్పీడ్గా? ఇప్పుడు డాడీ చేతిలో ఉండిద్ది నీకు. పా పా పా, డాడీ చేతిలో ఉండిద్ది నీకు, పా. చైన్ పడిచ్చింది.
వేసా, కొద్దిగా వేసా.
చైన్ ఎందుకు పడిందిరా? వెనక్కి తిప్పేందా పెళ్ళ తిప్పితే పడదా? ఇప్పుడు అది మళ్ళీ వేసే లోపల అక్కే అందుకు నీకు సైకిల్ ఉంది తనుజ. పడుతుందమ్మా? తొక్కోమని అటు ఇచ్చింది ఫ్రెండ్స్ అంతే. అప్పుడే మళ్ళీ చైన్ వేసింది చూడండి. సామాన్యంగా ఇట్లా గట్టిగా దీంట్లో ఇరుక్కుందంటే రాదు.
వాడు పక్క స్టాండ్ పట్టుకోపో చైతన్య.
ఈ పక్క పట్టుకోమొచ్చు. దీంట్లో పోయిందంటే తలకాయ నొప్పి.